అయ్యగారు, మామూలుగా గుడి బడి అంటే వివిధ నిర్మాణాలు అవుతూ ఉంటాయి. కానీ ఒక పక్షి కూడా వాటి సంతతిని పెంచడానికి రాబో తరానికి పక్షి పిల్లలు కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే దాని జాతిని పరిరక్షించడానికి గూడి కడుతున్నది. ఇప్పుడు వచ్చేటప్పుడు గజబిజి పిట్ట ఒక నిర్మాణాన్ని చూశాను, చాలా ఆనందం వేసింది అయ్యగారు. అయితే మనం గృహాన్ని నిర్మించడానికి ఎందుకంటే మనం ఉండటమే కాకుండా రాబో తరానికి మన పిల్లలకి మంచి భవిష్యత్తును ఇవ్వాలని. కానీ దేవాలయం నిర్మించడం వలన అసలు ఉపయోగమా, నిర్మితం మంచిదా? దాంట్లో ఇప్పుడు నేను యోగా చేస్తాను, మెడిటేషన్ చేస్తాను, దాంట్లో ఉన్న మాధుర్యాన్ని పొందాను. కొన్ని మెడిటేషన్ చేస్తే రోగాలు ఎట్లా పోతాయి, నాకు ఆస్తమా లాంటి రోగాలు కూడా పడిపోయినాయి. కానీ దేవాలయం నిర్మించడానికి అందరూ ముందుకు వస్తున్నారు చాలా మంది. ఇప్పుడు ఇంత ముందు కంటే ఎక్కువగా మన హిందూ ధర్మం దినదినాభివృద్ధి చెందుతుంది. కానీ ఈ దేవాలయం నిర్మితం వల్ల అసలు మంచిదా కాదా, నిర్మాణం గురించి మీ అమూల్యమైన సలహాలు సూచనలు మన సమాజానికి తెలియజేయండి అయ్యగారు.
ఒక గ్రామంలో ఒక దేవాలయం కట్టుకోవాలంటే ఒక్కరు కూడా ఎప్పుడు కట్టుకోరు. అది ఎందుకంటే ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటారు. ఎందువల్ల కోరుకుంటారంటే ఆ వైబ్రేషన్, దేవాలయం అనేది వైబ్రేషను మన గ్రామం ఎంతవరకు ఉంటుందో, ఎంతవరకు మన భూములు కానీ మనం చేసుకున్న వ్యవసాయానికి సంబంధించిన మన గ్రామంలో ఒక 5-6 కిలోమీటర్ల వరకు మన చుట్టుపక్కల కూడా మొత్తం ఉంటుంది. కాబట్టి ఆ వైబ్రేషన్ అనేది ఆ దేవాలయం యొక్క ఆ పవర్ అనేది మన భూమిలో పడేసి మన ఇంట్లో పడేసి మన పిల్లలకు మన యొక్క చేస్తున్న వ్యవసాయానికి కానీ అన్నిటికి కూడా సహకారం ఉంటుంది. కాబట్టి ఆ స్వామిని మనం అక్కడ పెట్టేస్తే ఆ వైబ్రేషన్ వల్ల మనకి ఎలాంటి ఇబ్బందులున్నా ఎలాంటిది ఉన్నా గాలి ధూళి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రతి గ్రామంలో కూడా ఆంజనేయ స్వామిని ఎందుకు పెడతారు? ఆంజనేయ స్వామి దూత ఆయన ఉన్నాడంటే ఎవరైనా భోజన గాలి కానీ ధూళి రావాలంటే చాలా భయపడుతుంది. చిన్న తాండా కానీ చిన్న గ్రామం కానీ మొదలు ఆంజనేయ స్వామి దేవాలయం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. వేరే దేవాలయాలంటే దాన్ని స్థలం బట్టి పట్టేసి ఉంటుంది. ఆంజనేయ స్వామి, శివాలయము, రామాలయము తన శక్తి అనుసారం దేవాలయాలు ఎందుకు కట్టుకుంటారంటే ఆ మన చుట్టుపక్కల గ్రామాల్లో మన చుట్టుపక్కల ఎంతవరకు మనకు ఆ పొయ్యే గ్రామానికి వరకు కూడా ఆ పొలిమేరి వరకు యొక్క గ్రామం యొక్క వైబ్రేషన్ ఉంటుంది. కాబట్టి దేవాలయం నిర్మించుకుంటాము. అదేవిధంగా మన దేవాలయంలో ఏదన్నా చిన్న కార్యం, వివాహం కానీ గృహప్రవేశం కానీ ముందుగా మనం అక్కడ పోయేసేసి ఆయనకు పర్మిషన్ తీసుకుంటాం. పరమాత్ముని పర్మిషన్, స్వామి నేను ఈ విధంగా చేస్తున్నాను, మా గ్రామం నీవే కాపాడాలి, మా యొక్క ఇంటిని కాపాడుతున్నావు, ఇప్పుడు మా పిల్లలను కూడా కాపాడాలి అని చెప్పేసి ఒక ఆ స్వామిని వేడుకుంటాం. కాబట్టి ఆ దేవాలయాలు అనేది మనకు వైబ్రేషన్ ఎంతవరకు ఉంటే అంతవరకు మనకు చాలా ఉంటుంది. అందువల్ల మన గ్రామంలో దేవాలయాలు నిర్మించుకుంటాము. ఒక్కొక్కరు నిర్మించుకోరు. అది నిర్మించుకుంటే అది సనాతన ధర్మానికి సంబంధించింది కాదు, అది ఒక్కరిది వల్ల ఒక్కరిది కాదు, ఇది అందరిది, అందరిది కాబట్టి అందరికి కూడా వైబ్రేషన్ ఉంటుంది. కాబట్టి దేవాలయాలు నిర్మించుకుంటాం. ఆ నిర్మించుకొని మనం చేయాల్సింది ఏదైనా సరే, ఏ కార్యం చేసినా మొదలు ఏమైనా అదైనా దేవుని కొబ్బరికాయ కొట్టొచ్చినావా అంటాం. ఎందుకంటాము? అది కొడితేనే మనకు ఆయన ఆ స్వామి మా ఊర్లో నా ఇంట్లో మా ఊర్లో మా ఇది చేస్తున్నారు అనేది ఆ స్వామికి తెలుస్తుంది. కాబట్టి ఈ దేవాలయాలు నిర్మించుకోవడం వల్ల ఇంత ఫలితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా దేవాలయాలు నిర్మించుకొని వృద్ధిలోకి రావాలి. అదేవిధంగా దేవాలయం నిర్మించామని కాదు, ప్రతిరోజు కూడా దీపారాధన, శక్త్యానుసార నైవేద్యాలు పెట్టి ఏదో విధంగా స్వామి చేయాలి. గుడి కట్టడమో శనివారం పోదు, ఒక శనివారమే గ్రామాల్లో ఇప్పుడు ఏమైందంటే శనివారం పోవాలి, ఇంత దీపం పెట్టుకొని రావాలి, అంతేగాని అట్లా కాదు. ప్రతిరోజు కూడా ఆయనకు దీపం పెట్టి మనం ఇంట్లో ఒక వ్యక్తి ఏ విధంగా ఉంటాడో, మన వ్యక్తి ఉంటే పొద్దున ఏ విధంగా మన స్నాన సంధ్యాదులు ఏ విధంగా చేసుకుంటామో, భోజనాలు ఏ విధంగా చేసుకుంటామో, దేవునికి కూడా అంతే. ప్రతిరోజు ఆయన కావాల్సింది ఆయనకు చూసుకుంటుంటే మన గ్రామాన్ని కూడా, మనల్ని కూడా, మన ఇంట్లో వాళ్ళని కూడా, అందరినీ కూడా మన సంరక్షిస్తూ మన దినదినాభివృద్ధికి పాటుపడతాడని చెప్పి చెప్పడమైనది. అందువల్ల ప్రతి గ్రామంలో దేవాలయాలు దీనివల్ల వెలుస్తాయని చెప్పి చెప్పడమైనది.
ఎస్ అయ్యగారు, మీరు చాలా చక్కగా చెప్పారు అయ్యగారు. ఇప్పుడు భగవద్గీతని మనం ఒక్కసారి మీరు యూట్యూబ్లో చూడండి. 18 నిమిషం నుంచి 20 నిమిషాల మధ్యలో శ్రీకృష్ణ మహానుభావుడు, శ్రీకృష్ణ భగవానుడు మన ఈ యొక్క సంస్కృతి ధర్మాన్ని గురించి, అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే కొంతమంది కులాలు, ఉపకులాలు, ఉపకులాల వారుగా విడగొట్టి మనలో ఉన్న బలహీనతలను క్యాచ్ చేసి కొంతమంది అన్య మతస్థులుగా మతాన్ని మార్చే దుర్మార్గులు ఉన్నారు. కాబట్టి ఈ మాట చెప్తున్నాను. దాంట్లో శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటారంటే, నువ్వు నీ మతం కంటే పరమతం నీకు గొప్పగా కనిపించవచ్చు, అది తాత్కాలికమే. నీ మతంలో లేనిది దాంట్లో ఏదో గొప్పగా ఉన్నట్టు నువ్వు గ్రహించవచ్చు, కానీ అది శాశ్వతం కాదు. పరమతం కంటే నీ మతం గొప్పది. నువ్వు లంబాడి కానీ, మాల, మాదిగ, ఎరకల, యాదాని ఎవరైనా కానీ, కానీ నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. నీ తల్లి తండ్రులు, తాత ముత్తాతల ఫోటోలను కూడా ఆరాధించు దైవ సమానులుగా. కానీ ఇప్పుడు ఏ ఇంట్లో పోయి చూసినా కూడా తల్లిదండ్రుల ఫోటోలు కాదు, అత్తమామల ఫోటోలు కానీ వాళ్ళ జాడలు లేకుండా మటుమాయం చేస్తున్నారే. ఇది నా ఆవేదనకు కారణమవుతుంది. కాబట్టి మేము కూడా మాకు సంబంధించిన వరకు మా జనాల్లో ఐక్యత పెంచడానికి దేవాలయం నిర్మించడానికి ప్రయత్నం చేశాము. దానికి గొప్ప మహానుభావులు అందరూ వాయిస్ ఇచ్చారు. మన రాధా మనోహర్ దాస్ గారు పాటతో పాటు మన సద్గురు గారు కూడా వాయిస్ ఇచ్చారు. దయచేసి మంచి హృదయం కలిగిన మహానుభావులారా, మీరు చేస్తున్న ఎన్నో మంచి పనులు ఉన్నాయి, నేను కాదనను. కానీ ఒక దేవాలయం గుడి నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయడానికి అందరూ చేయూతతో మంచి మనసుతో మమ్మల్ని అర్థం చేసుకుని మా యొక్క ఆలోచన శైలికి తగ్గట్టుగా మేము నిర్మిస్తున్నాం ఈ దేవాలయం పూర్తయ్యే విధంగా చేయూత మీ వంతు సహకారాన్ని తప్పకుండా అందించి మా యొక్క దేవుని మీద మేము చూపిస్తున్న కృపకి మీరు కూడా పాత్రలు అవ్వాలని, మేము చేస్తున్న కార్యక్రమానికి రాబో తరానికి నలుగురికి చేరే విధంగా నేనైతే స్వామి ఎక్కడ పోయినా కూడా మన సంస్కృతి సంప్రదాయం మన యొక్క మనుగడ మనం ఎట్లా ఉన్నాము, మన తాత ముత్తాతలు ఏమిటి, ఇప్పుడు మీరు చెప్పుకుంటూ వచ్చారు దేవాలయం నిర్మించబడితే అంతా మంచి జరుగుతుందని. ఎస్, చుట్టుపక్కల పాడి పంట ఆరోగ్యము, మన పిల్లలు, పిల్లల భవిష్యత్తు. ఇప్పుడు కొన్ని కొన్ని విలేజ్లో పోతే పెళ్లి కాని ప్రసాదులుగా పిల్లలు ఉండిపోవడం, ఏ పని చేయలేని నిస్సహాయ స్థితిగా, అంటే ఇక్కడ ఒక సైతాన్ రూపంలో పరదేశం నుంచి వచ్చినటువంటి ఏదైనా, నేను మతం గురించి చెప్పను, అంటే కొన్ని కార్యక్రమాల వల్ల పరదేశీ వ్యామోహంలో పరదేశీ యొక్క సంస్కృతి వల్ల మన సనాతన ధర్మం మసకబారిపోతుంది. ఇది యథార్థమని ప్రతి ఒక్కరూ ఘంటాపథంగా ముందుకు వచ్చి మన సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడడానికి ఇటువంటి మహానుభావుల నోటి నుంచి వచ్చిన మాటలకు మనం గౌరవిస్తూ రాబో రోజులలో ఈ గుడి నిర్మాణానికి అందరూ ఎక్కడ పడితే అక్కడ చేయూతనివ్వాలని, మా గుడి గురించి కూడా అందరూ సహకారం చేయాలని మనసారా కోరుకుంటున్నా గురుగారు.
ఈయన సంకల్పం తప్పక నెరవేరుతుందండి. ఒక 6 నెలల లోపలనే మంచిగా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని చెప్పేసి ఆ పరమాత్మని యొక్క అనుగ్రహంతో నిర్మాణం పూర్తవుతుందని చెప్పేసి వేడుకుంటున్నాము.
నమస్తే. దయచేసి మా గుడి నిర్మాణం గురించి మేము కింద నంబర్ స్క్రోల్ చేస్తాను. ఆ నంబర్కి ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ మీకు చేతనైనంత వరకు మీ చేయూతను ఇవ్వాలని ప్రతి ఒక్కరికి మనసారా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మనసారా కోరుకుంటూ అందరికీ నమస్తే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, ప్రియమైన హిందూ బంధువులందరికీ నమస్కారం. మేము ఒక దేవాలయ నిర్మాణం పూనుకున్నాము. అది ఇప్పుడు ఆగిపోయే దిశకి వచ్చింది. దేవాలయ నిర్మాణంలో స్తబ్దత ఏర్పడటం వలన మళ్ళీ అందరినీ ఆర్జించడానికి దేవాలయ నిర్మాణం పూర్తి చేయడానికి వేడుకుంటున్నాం. అందులో భాగంగానే గౌరవ రాధా మనోహర్ దాస్ గారి మాటలు మరియు సద్గురు గారి మాటలు వినండి.
ప్రియ హిందూ బంధువులారా, మన మంగాపూర్ తండా, Khammam జిల్లా, ఆ తండాలో దేవాలయం కట్టడానికి శంకుస్థాపన చేసినప్పుడు మేము రావడం జరిగింది సంవత్సరం క్రితం. అయితే ఆ గుడి ఇంకా పూర్తి అవ్వలేదు. వివిధ స్థాయిల్లో మీరు చక్కగా ఆర్థికంగా బలపడి ఉన్నటువంటి వారందరూ తలో చెయ్యి వేసి మీ సొమ్ము గదిలోంచి కొంచెం తీసి గుడికి పెడితే మీకు పుణ్యం, మీ జీవితం ధన్యం. అందుకని వారి యొక్క ఆరాటం, మా యొక్క పోరాటం, ఈ యొక్క సంస్కృతి పరిరక్షణ. అందుకని సమయం ఇవ్వగలిగేవారు సమయం ఇవ్వండి, లేదు ధనం ఇవ్వగలిగేవారు ధనం ఇవ్వండి, వస్తువులు ఇవ్వగలిగేవారు వస్తువులు ఇవ్వండి. గుడి తొందరగా పూర్తవ్వాలి, మన తాండాలను రక్షించుకోవాలి, మన జెండాలు ఎగరాలి.
आप सभी सज्जनों से, भगवत बंधुओं से, भगवत प्रेमियों से मेरा विशेष रूप से ये अनुरोध है, प्रार्थना, आप लोग सहयोग करें, धर्म की सेवा के लिए आगे बढ़ चढ़ करके आएं और शीघ्रता के साथ उस मंदिर का निर्माण में आप लोग इन सब की सहयोग करें, अपना जीवन को सफल बनाएं। जय राधे श्याम।
జై రాధేశ్యామ్.
కాబట్టి దయచేసి మిత్రులారా, ఈ దేవాలయం పనులు తొందరగా పూర్తి చేయడానికి మంచి విశాల హృదయం కలిగిన వారు మన భారత సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని ఆకాంక్షితతో మరియు మంచి దీక్షతతో ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. మీకు చేతనైనంత వరకు మీరు ఎంతవరకు సహాయం చేయగలిగితే గుడి నిర్మాణాన్ని మీరు కూడా మమ్మల్ని చాలా సహకారం చేసినట్లు ఈ గుడి నిర్మాణం పూర్తి అయితే మేము కూడా అంటే భగవద్గీతలో 18 నుండి 20 నిమిషాల విడుదల చెప్పినట్టు కులాలు కానీ, ఉపకులాలు కానీ, మాల, మాదిగ, లంబాడి, యాన ఎవరైనా కానీ, ఏ కులం అయినా సరే మీరు మీ యొక్క కుల దైవాన్ని పాటించండి, భారత సంస్కృతిని కాపాడండి, భారత సమగ్రతను తోడ్పాటు చేయండి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి విశాల హృదయంతో భారత సంస్కృతి సంప్రదాయం మరియు సనాతన ధర్మాన్ని కాపాడాలని ఆకాంక్షించే ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, మీకు చేతనైనంత వరకు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు గూగుల్ పే, ఫోన్ పే ద్వారా మీ సహకారాన్ని అందించినట్లయితే, గుడి నిర్మాణం త్వరితగతిన పూర్తయినట్లయితే, మేము మాతో పాటు సమాజాన్ని కూడా దిక్సూచిగా మరియు ఈ యొక్క మత మార్పిడిల విషయంలో కానీ, రాబో తరానికి మీరు మీ పిల్లలకి కానీ, మరి మన పిల్లలకు కానీ ఏమని చెప్పాలి? మన తల్లిదండ్రులు నడియాడిన ఈ నేల మీద మన తాత ముత్తాతలు పాటించిన వ్యవహార శైలిని, సనాతన ధర్మాన్ని రాబో తరానికి కూడా పాటించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ, మా యొక్క ఆశ, భాష, ఆవేదనను అర్థం చేసుకొని గుడి నిర్మాణం విషయంలో అందరూ తప్పక చేయూతనిస్తారని ఆశిస్తున్నా. మీ అందరి మిత్రుడు POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.